Hi, hello, welcome back to MEDHAS BN TV. ఈరోజు అయితే మనం శ్రీ లక్ష్మీ నరసింహ కుండల వ్యాపారం వాళ్ళ దగ్గరకు వచ్చామండి. సో కుండలు ఏ విధంగా తయారు చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు, ఇగో ఇక్కడ అన్ని తయారు చేసి పెట్టిండ్రు. అసలు స్టార్టింగ్ పర్పస్ ఏంది, ఎట్లా ఎట్లా తయారు చేయాలనేది ఒక ప్రాసెసింగ్ ప్రకారం మొదలవుతుంది కదా. మనం అక్కడికి వెళ్ళి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
దీన్ని నానబెడతాము. తొట్టిలో వేసి నానబెట్టిన తర్వాత బాగా కలిపి అందులో పోసేస్తాము. పోసేస్తాము. దాని తర్వాత మెత్తగా అయిన తర్వాత దాంతో కుండలు తయారు చేస్తాం.
మీ పేరేం పేరక్క?
లక్ష్మి.
లక్ష్మి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
బాగానే 10-15 సంవత్సరాలు అవుతుంది.
అంతటా
బయట ఉన్న మన్ను తెచ్చినాము, గుంతలో నీళ్ళలో పోసినాము, నానింది, గుండు పోస్తున్నాం.
ఇది
ఇది గుంతలో దిగి
అది తీసి ఆ గుంతలో పోసేస్తాం.
ఇట్లా కలకతో కలుపుతా ముచ్చుకోలేరు.
ఇట్లా మన్నుని మెత్తగా చేసుకోవాలి.
అట్లా చేసేసి అందులో పోసేస్తాం. ఇంకా దాంట్లో పోసేస్తాం.
దీంట్లో వస్తుంది.
అది తీసి మళ్ళీ అక్కడ మెత్తగా అయిన తర్వాత ఇంత ఇంత ఇట్లా తీసేస్తాం.
ఇదెందుకు అక్క?
ఇది జల్లెడ ఉసుక పోకుండా ఉసుక దీంట్లో పోసిన తర్వాత దీంట్లో ఉసుక తీసి బయట పడేస్తారు. అంతే. అది తీసి ఆరిన తర్వాత అది తీసి మళ్ళీ అక్కడ కుప్ప కొడతారు.
చెప్పక్క.
ఇది మొత్తం నీళ్ళు గుంజుకుంటుంది. ఇది మొత్తం గట్టిగా కొంచెం గట్టిగా అయిపోతుంది.
అవును, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
గట్టిగా అయిన తర్వాత దాన్ని తీసి ఇంత ఇంత తీసుకొని అక్కడ వేసేసిన తర్వాత ఒక కవర్ నీట్గా కప్పేస్తాం.
ఎన్ని రోజులు పడుతుంది ఇదంతా జరగనీకి?
వారం పడుతుంది.
వారం రోజులు.
వారం రోజులు వారం పడుతుంది. వారం రోజులు అయితే దీనిలాగా తయారవుతుంది.
అట్లా.
అట్లా అది తీసుకొచ్చి దీనిలాగా ఇట్లా వేసి మళ్ళీ దీనికి ఎండిపోకుండా మంచిగా కవర్ కప్పి మంచిగా నీట్గా పెట్టుకుంటాం. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ మిషన్కి వేసుకొని కుండలు తయారు చేస్తారు.
అవునవునవును, కనిపిస్తుంది.
అట్లా మేడం.
మెత్తగా ఉందాక మట్టి?
మెత్తగా ఉంటుంది, ఇట్లా మెత్తగా ఉంటుంది.
అవునవును, పిసికి చూపెట్టు.
ఇట్లా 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 అవుతుంది, ఇట్లా అవుతుంది.
అవునవును.
ఇగో ఇట్లా ఉంటుంది మట్టి. దీన్ని తీసుకెళ్ళి ఆ చక్రం మీద వేసి, ఈ చక్రం మీద వేసేసి దీని మీద ఒక ఇట్లా ఇట్లా వేసి ఒక్కొక్క పెద్ద కుండలు కానీ అవి కానీ ఇష్టం వచ్చిన ఐటమ్స్ తయారు చేయాలండి.
ఈ చక్రం మీద.
అట్లా ఇట్లా వేసి కుండలు తయారు చేస్తాం.
సరే అక్క, చూపెట్టు మరి.
ఇట్లా పట్టుకొని ఇట్లా కుండలు తయారు చేస్తామండి. ఇట్లా వేసి ఇట్లా చేసిన తర్వాత ఆ మట్టి తీసుకొచ్చి ఇట్లా వేసి కుండలు తయారు చేస్తాము. మొత్తం ఐటమ్స్ ఇట్లా తయారవుతాయి చక్రం మీద.
అదే అదే. రోజు ఎన్ని చేస్తారక్క?
రోజు ఇష్టం వచ్చిన చేతనైనంత అట్లా చేస్తామండి.
ఇక మీకు చేతనైనన్ని. అదే అదే అదే.
ఇదే ఇక మేము చేసే పని.
చెప్పనా, ఈ ఐటమ్ ఈ మట్టితోటే సురాయిలు కానీ, దీపాంతలు కానీ, కంచుళ్ళు కానీ, జాములు కానీ, పచ్చడి జాములు కానీ అన్ని ప్రతి ఒక్క ఐటమ్స్ మొత్తం డిజైన్ దీపాంతలు కానీ, బాటిల్స్ కానీ మొత్తం తయారు చేస్తాం. మొత్తం ఏదైనా తయారవుతుంది దీంతో.
చాలా చాలా మంచిగా చెప్పినావు అక్క. ఏమైనా తయారు చేస్తావా ఏం లేదా ఇప్పుడు?
ఇప్పుడు ఇగో దీపంత చేస్తున్నాం.
చేయక చేసి మా వ్యూవర్స్కి చూపెట్టు డైరెక్ట్ లైవ్లో.
ఇట్లా మరి ఏం చేస్తూ ఇట్లా తీస్తాం దీపంత తయారు
ఇంత నీట్గా వేసింది అమ్మా.
వేసింది అమ్మ.
మీరేం తయారు చేస్తున్నారు అంకుల్?
ఇయ్యమ్మ పెరుగు పిడతలు.
పెరుగు పెరుగు పిడతలు.
పిడతలు.
ఓకే. ఇది ఈ బట్ట ఎందుకు పడుతున్నారు దానికి?
దానికి నయం వచ్చేదానికమ్మా.
అంటే స్మూత్గా రానికేనా?
స్మూత్గా ఉండేదానికి.
లైన్స్ పడుతున్నాయి, లైన్స్ పడుతున్నాయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా తయారవుతుందో పెరుగు పిడత.
పెరుగు పిడతలు.
పెరుగు పిడతలు ఎంత మంచిగా తయారవుతున్నాయి. అంకుల్ ఎంత మంచిగా తయారు చేస్తున్నారు. లైన్స్ కానీ వస్తున్నాయి దీనికి. పెరుగు పిడతలు అంటే ఓన్లీ పెరుగు కానీ ఏం కాదు, మనం ఏమైనా వేసుకోవచ్చు, తయారు చేసుకోవచ్చు, అన్నం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఏమైనా దాంతో పచ్చడి వేసుకోవచ్చు.
మట్టివి కాబట్టి మనకు చాలా చాలా దీని లోపల మనకి విటమిన్స్ ఏం బయటికి పోవండి. పాలలో ఉంటే మనం పాలు స్టీల్ బౌన్లో కానీ దేనైనా కాసుకుంటే దాంట్లో విటమిన్స్ కొంచెం తగ్గుతాయి అంటారు కదా. సో మట్టి దాంట్లో అయితే అలాంటివి ఏం లేవండి. 100కి 99% దీని లోపల మనకి విటమిన్స్ అన్నీ అందుతాయి అంటండి. సో మనమైతే ఇప్పటి వరకు అయితే మనం అల్యూమినియం పాత్రలలో వండుకుంటాం కదా, సో మనం మట్టి కుండలలో వండుకుంటే చాలా బాగుంటుంది. సో ఆ రకంగా అయినా సరే మీకు ఏ రకంగా అయినా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఈ మట్టి కుండల వాళ్ళ దగ్గరికి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అంకుల్ ఎంత మంచిగా తయారు చేస్తున్నారు. అయిపోనీకి వచ్చిందా అంకుల్?
అయిపోయిందమ్మా.
అయిపోయిందా? ఎట్లా తీస్తారు ఇప్పుడు దీన్ని?
ఇందులో కొయ్యాలమ్మా.
కొయ్యాలి,
అంటే ఒక దబ్బనం తీసుకొని
దబ్బనం తీసుకొని అయిపోయి వచ్చేసిందా? ఓకే.
ఆరబెట్టి మళ్ళీ బట్టీలో పెట్టాలని
ఇది ఇప్పుడు ఆరబెడుతున్నారా? ఇట్లా
ఇట్లా ఆరబెట్టి దానికి మళ్ళీ దాన్ని తయారు చేయాలమ్మా.
తయారు చేయాలి ఇంకా. కింద ఈ హోల్ ఉంది కదా,
ఆ ఓల్ను మనం శుద్ధం చేయాలి మళ్ళీ.
అదే అదే కంప్లీట్ చేసేసాలి.
ఆ బొక్క అనేది బూడ్చాలి, చేసి పెట్టాలి. అప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ మట్టి పిడతకి ఇట్లా ఉంది కదా ఫ్రెండ్స్, మధ్యలో హోల్ ఉంది కదా. సో ఈ మట్టి పిడతకి ఆ హోల్ నుంచే దాన్నే మూస్తారా లేకపోతే కొత్త మట్టి కానీ పెడతారా?
లేదమ్మా, దాన్ని మట్టే దానికి సరిపోవాలి, సెట్ చేయాలి.
దాన్ని మట్టే దానికి సెట్ చేసి, సో మాకు అది అట్లా ఉండని మాకు వేరేదేమన్నా చూపెట్టండి.
ఒకటి ఏం చేయాలమ్మా, రాయి సలపతో తోటి మనము దాన్ని
అట్లా ఉంటే ఇప్పుడు పూడ్చాలి ఈ విధంగా, దీంతో ఈ విధంగా.
బూడ్చాలి. అటు ఆ విధంగా ఆర్డినేటివ్ విధంగా అది సలప చెక్క సలపతో ఈ రెండుతోనేమో పోతుంది.
చెప్పండి, ఇప్పుడు దేనితో పూడుస్తారు దాన్ని? ఈ రెండిటితోనే. ఇది రాయి, ఇది సలప.
ఇది సలప.
ఇప్పుడు దీన్ని పూడ్చేస్తారు.
దీన్ని
చూద్దాం ఫ్రెండ్స్, మనము అంకుల్ ఏ విధంగా పూడుస్తారో మనమైతే చూద్దాం ఇప్పుడు. ఓకే అంకుల్, చెయ్యండి, చూపించండి మాకు. చూడండి ఫ్రెండ్స్, అంకుల్ అయితే మనకి ఈ విధంగా మూసేస్తున్నారు దాన్ని. ఇప్పుడు ఈ రంధ్రానికి మనం వేరే మట్టి పెట్టి పూడిస్తే రాదా?
లేదు లేదు, ఇదే మట్టితోనే కవర్ చేయాలి.
కవర్ చేసేసాలి. ఇంకా వేరే మట్టి పెడితే ఏమవుతుంది?
అది గట్టిగా ఉంటుంది, ఇది మెత్తంగా ఉంటుందమ్మా.
మెత్తగా ఉంటుంది, సో ఊడిపోతుంది అది.
అది కాబట్టి అది గట్టిగా ఉండేది ఆడికాడికి మళ్ళీ ఎత్తి వస్తుంది. అది కాబట్టి ఈ మట్టి దీనికే కవర్ చేయాలి.
అయితే రోజు మీరు ఎన్ని తయారు చేస్తారు అంకుల్ ఇలాంటిది?
ఇలాంటి రోజు ఒక 50, 40, 40, ఒక 50 అంతవరకు ఊసిపోయినాయి.
50, 40, 50, 40, 50. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా అయితే మొత్తం కుండ మొత్తం మూసుకుపోయింది.
నిన్న చేసి చూసినామా,
తర్వాత మళ్ళీ మనకు బట్టతోని నీళ్ళతోని మనం ఈ విధంగా
శుద్ధం చేసుకొని మళ్ళా రాయి శుద్ధం చేసుకోవాలి, సలప శుద్ధం చేసుకోవాలి. ఈ రెండుని మళ్ళీ దీన్ని నయం చేయాలి. ఇంతవరకు చేసిందమ్మా దాన్ని అట్టుండేది కూడా అట్టుండేదాన్ని ఇట్లా చేసుకుంటే ఇది బూడిపో మామూలుగా దాన్ని రంధ్రం పూడ్చేస్తే మనకు ఒక కొండ మాదిరిగా తయారైంది.
తయారైపోయింది.
చెప్పక
ఫ్రెండ్స్, ఈ కుండలు ఇట్లా చేస్తాం అమ్మ, ఇట్లా తయారు చేసి ఇట్లా చేస్తాం.
ఇక ఇట్లున్నదాన్ని
ఇట్లా చేస్తాం. ఇవి ఆరబెట్టాలి, ఆములేయాలి.
ఆరబెట్టాలంటే ఇక్కడ ఎన్ని రోజులు ఆరబెట్టాలి?
ఈ 2-3 రోజులు, 2 రోజులు.
2 రోజులు మొత్తం. అయిన దాన్ని ఏం చేస్తారు మళ్ళా?
ఇది తీసుకుపోవాలి, ఎండకెట్టాలి. ఎండకేయి మళ్ళీ ఆములేయాలి.
ఎండకెట్టి ఎన్ని రోజులు ఉండాలి?
ఒకటే 0 గంట 2 గంటలు.
2-3 గంటలు అంతే.
ఎండ తాకకుంటే పోతాయి, ఎండ తాకితేనే ఉంటాయి.
పోతాయి.
ఈ ఆములు వేసి కవితి వేయాలి, సన్నగా మంట పెట్టి.
ఆమంటే ఏందాక?
అది అదే బట్టి, కాల్చండి, అది నిదానము కవితి వేయాలి.
బట్టి కుండల బట్టి.
కవితి వేసినే ఉంటాయి, లేకపోతే ఎక్కువ మంట పెడితే పుట్ట పుట్ట అంటాయి.
దాకా ఎన్ని రోజులు కాలుస్తారు అక్క ఇది?
ఇది పొద్దున స్నానం కాలుస్తాం, రేపటి వరకు ఇస్తాం మరి.
అంటే 24 గంటల ఒక రోజు మొత్తం?
ఒక రోజు.
ఒక రోజు మొత్తం. ఎన్ని కుండలు పెడతారు దీని లోపల?
ఎన్నో ఎంచుకొని పెడతాం అమ్మ, 250 300 కుండలు
అట్లా పెడతారు ఇక.
అక్క ఎట్లా ఇస్తారు ఈ సైజు? చేసేయము. అక్కడ ఉంటాయి, అక్కడ ఉన్నామే.
చెప్పక్క ఇదేనా బట్టి?
ఇదే బట్టి.
చెప్పక్క బట్టి గురించి.
నిన్న కాల్చినాం, నిన్న ఎండకు కాల్చి పొద్దు తీస్తా ఉన్నాం.
పచ్చి కుండలను తెచ్చి దీంట్లో పెట్టాలి.
తీసేసినాం, ఇట్లా తయారైనాం.
ఇట్లా తయారైన చూపెట్టక.
ఇది చేపల బోండి. ఇవేమో బోనం కుండలు, ఇవేమో మీన మూసేయడానికి
బోనం కుండల మీద.
బోనం కుండలు మీద.
ఓ మెల్ల మెల్ల మెల్లగా, అయ్యో మెల్లగా. ఇప్పుడు ఆ కుండ పగిలింది కదా అక్క, దానికి ఏం పనికిరాదా అది?
ఏం పనికి రాదు, ఏం రాదు, అట్లా ఉంటుంది.
మట్టిలాగా కానీ పనికిరాదా?
ఎండకు ఎండాలే, వానకు తడవాలి.
అదే ఎండకు ఎండాలే ఇక అంత
వానలు పెట్టినా కూడా ఏం పనికిరావు. వాన పడ్డంటే పోయిందా, తీసి ఎండ కడేసేది.
పనికిరావు. బయట
మాది కష్టం చాలా ఉంటుంది అమ్మా, ఇంతంత లేకుంటుంది. ఆ దేవునికి ఎరక, ఆ శివుడు దిగి వస్తాడు మా వద్ద కనిపిస్తుంది.
అదే
అట్లుంటుంది, చాలా కష్టం ఉంటుంది. ఇదేమో నీళ్ళు తాగే కూయలు
కూజలు మెల్లగా తీయక.
లోపల ఉంటాయి. ఎండాకాలము నీళ్ళు తాగేటివి. ఇవి జాములు, జామ్ సురాయి జామ్.
జాములు అదే సురైలాగా అంటారు.
ఇవి తాగితే ఉన్నాయి ఆరోగ్యానికి మంచిది, మంచిది.
మంచిది అవును, మట్టి కుండల నీళ్ళు తాగితే మంచిది అవును.
మట్టి కుండలు. ఇవి ఫ్రిడ్జిలు తాగితే గొంతులు పట్టుకుంటాయి, జలుబు జ్వరాలు వస్తాయి, రోగం వస్తుంది.
అవును.
ఈ కుండకు మనకు ఏమి ఇది లేదు, దాంట్లో మంచిగా ఉంటుంది. మనను కూడా మట్టితోనే తయారు చేస్తాడు, ఇది కూడా మట్టితోనే.
అంతే. కుండ మనం చనిపోయినామంటే కుండ పగిలిందంటే ఒకటే కథ, ఒకటే మాట.
ఒకటే ఒకటే. ఇక కింద చేతి ఉసికి కింద పడ్డంటే గోయిందా, మనము తట్టు తాకి పడ్డామంటే గోయిందా.
కుండ పగిలిపోతుంది మనం గోవింద.
సేమ్ కుండ ఎంతనో మనిషి కూడా ఎంత.
చాలా చాలా కరెక్ట్ చెప్పినావు అక్క, చాలా మంచి ఎగ్జాంపుల్ చెప్పినావు నువ్వు.
అట్లా ఏం.
ఇది కూజ, అదే సురై, సురై అది జాము, ఇది సురై, సురై.
ఇది కూజ. దీన్ని కానీ సురై అంటారు. అదేమో జాము, ఈ సురై.
ఇదేమో పెళ్లి కుండ, అన్నీ డిజైన్ చేసి దీంట్లో ఉంగరము అవి వేసి తీసుకుంటారు అక్కడ. దుత్త దుత్తలాగా గడిగ బుడ్డి అంటాం.
అదే.
ఇది కూడా బాగుండే తయారు చేయడం. అన్నీ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఇవి పక్షుల కట్టేది చిప్పలు.
మీ దగ్గర ఎక్కువ పోయేటివి ఏవి?
ఇవి ఎక్కువ బాగుండి.
ఎక్కువ ఏం పోతాయి?
అవి ఇవి బోనం కుండలు ఎక్కువ పోతాయి.
బోనం కుండలు మీ దగ్గర పోతాయి.
ఇక ప్రత్యేక మాలు పోతుంటారు.
ప్రతి ఒక్క మాలు పోతుంటారు.
గోళీలు, హరి గోళెం,
అదే గోళం అంటే రంజన్ అంటారు.
రంజన్, ఇది కూడా తయారు చేస్తాము. ఇక దీపాలకి దీపాంతలు, ఇక ప్రతి ఒక్కటి ఇవి పోతాయి.
దీపాంతలు అయితే చాలా ఎక్కువ పోతాయి.
ఈ
ఇవి అక్క మిషన్లో తయారు చేసినా మీరే చేసిండ్రా?
మిషన్ తయారు చేస్తుంది, మేము చేసినవి కూడా ఉన్నాయట.
మిషన్ తయారు. అదే.
ఇదేమో
ఇదేందాక పొగేసుడు, అదే ఊదేసుడు దేవుళ్ళ కాడ దర్గాల కాడ.
పొగేసాడు, ఊదేసాడు అన్నీ.
అదే అదే.
ఇవేమో సానికెలు ఎడలు వాటానికి. ఇక ప్రతి ఒక్కటి తయారు చేసుకోం. ఇదేం పెరుగు చిప్ప.
అదే ఇంతవరకు అంకుల్ చూపించిండు కదా.
సరే అన్నీ ఉంటాయి.
అవి అవే ఇవి పూలతోటి కదా అక్క, తొట్టిలు మొక్కలు పెట్టుకోనికే, మొక్కలు పెట్టుకొని తులసమ్మ అట్లా.
ఇది పూలతోటి, దాంట్లో అన్ని మొక్కలు పెట్టుకోవచ్చు, తులసమ్మ ఇవన్నీ వాడుకోనికి వస్తుంది. ఎందుకంటే ఆ తొట్టిలో పెడితే ఓడిపోతుంది, ఈ తొట్టి ఉంటే సలవిస్తుంది.
ఓడిపోతుంది. అవును.
మనిషికి కూడా నీరు సలవ, అట్లా ముక్క నెగలాలంటే మనిషి కూడా నెగులుతుంది. ఇవి మేమే తయారు చేసినామమ్మా. ఇక ఇది బొర్రెలు ఇట్లా కొడుతూనే ఉంటాయి, లేకుంటే పక్కన ఎత్తుకొని పడతాయి. ఇది కావాలంటే కొన్ని చాలా తయారు చేయాలి, మనుషులాగా తయారు చేయాలి దీన్ని. చాలా యశం ఉంటుంది. తీసి పొద్దుగాల తీసి నీళ్ళకి వేయాలి, ఎండ తాగినంటే పక్కన ఇసుకపోతుంది, టెంకాయలాగా వచ్చి పడుతుంది.
అదే మీరు ఇక్కడ నుంచి వేరే వాళ్ళకి కానీ ఇస్తారా?
ఎందుకు పనికిరావు. ఇస్తాం ఇస్తాం,
షాపులలో అమ్ముకోవడానికి ఇస్తారు కదా, వేరే మంది కూలి మంది లాగా అమ్ముకుంటారు.
హైదరాబాద్
హైదరాబాదు మన సైడ్ అయినా సరే ఇక్కడ.
ఇస్తాం ఇస్తాం,
ఏ ఊరికైనా పంపిస్తారా?
పంపిస్తాం.
మీ దగ్గర ట్రాన్స్పోర్ట్ ఉందా?
ఉంది, మేమే పంపిస్తాం.
మీరే పంపిస్తారా లేకపోతే వాళ్ళు వచ్చి తీసుకుపోవాలనా?
లేదు లేదు, మేము పంపిస్తాం.
ఆర్డర్ ఇస్తే మీరు పంపిస్తారు.
మేము బొంబాయి కూడా వేసినాం,
ఏ ఏ ఊర్లు పంపించారు అక్క ఎన్ని రోజులు?
ఆస్ట్రేలియా పంపించినాం, ఇండియాలో ఆస్ట్రేలియా వేరే దేశం పంపించినాం.
ఆస్ట్రేలియా అంటే వేరే దేశం.
మళ్ళా ఇక్కడ హైదరాబాద్, చాలా హైదరాబాద్ పోతాయి,
హైదరాబాద్ ఎక్కువ అన్నిటికంటే.
హైదరాబాద్
ఇంకా అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వేరే దేశాలకైనా ఎక్కడైనా పోతుంది.
పోతాయి అక్కడ నుంచి.
మన రాష్ట్ర.
ఇప్పుడు బొంబాయి కానీ నింపాలి, 20,000 తెప్పించినాము, నింపాలి. పెరుగుకు, ఇక కళ్ళుకు, ఏ దానికైనా వస్తుంది. చిన్నపిల్లలు 5 నెలల పిల్లల అక్కడికి వెళ్ళి తాగొచ్చు. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినట్లు ఉంటాయి, కూల్ ఉంటాయి.
కూల్గా ఉంటాయి వాటర్.
పొద్దుగాలేసి నింపేటి మధ్యాహ్నం తాగొచ్చు, కూల్ ఉంటాయి.
అదక్క
ఇవేమో మేము తయారు చేయలేము, అక్కడ వేసుకొచ్చినాము, అదే బాటిల్ అక్కడికి వెళ్ళి వేసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నాం.
వాటర్ బాటిల్ ఇది.
ఎందుకంటే ఇది చేయనీకే లక్షలు కావాలి మిషన్, ఎవరైనా ఒకరు తీసుకుంటారు. ఇక దీన్ని పట్టించుకోలేము.
అదే.
ఇప్పుడు ఎండలు అనుకుంటున్నాం, తెస్తాం అది కూడా. అట్లా మీది జగ్గు, వాటర్ బాటిల్ ఇవన్నీ ఇక్కడ.
జగ్గు, ఇది వచ్చేసి చాలా పెద్దది ఫ్రెండ్స్. దీని లోపల బిర్యానీ రైస్ అంట ఇది.
చెట్లు కదమ్మా, ఇవి తయారు చేయడానికి ఒక అదే 20-15 రోజులు కావాలి, టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఇవి ఆరాలి, మళ్ళీ కాల్చి నింపాలి. ఇవన్నీ తయారు చేయడానికి 15 రోజులు పడుతుంది.
ఇవి కానీ అవే కుండలాక బోనం కుండలా?
బోనం కుండలు.
బోనం కుండలు. ఇవేంటాక?
ఇవి వినాయకులు మేమే తయారు చేస్తాం.
వినాయకులు మీరే తయారు చేస్తారు, మట్టి వినాయకులు.
మట్టి వినాయకులు, మట్టి వినాయకులు ఇవన్నీ
నేచర్గా మట్టి వినాయకులు. చెప్పాక మీరు ఎవరైనా మీకు ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మీరు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు మీ పనిని?
15 రోజులు, 15 రోజులు అమ్మ,
ఒక పని ఒక 200 100 చేయాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
15 రోజులు పడుతుంది, 15 రోజులు పడుతుంది, 15 రోజులు
15 రోజులు టైం పడుతుంది. అయితే మీరు ఆర్డరు మీకు ఆర్డర్ ఇవ్వనీకి మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్పండి.
అని చెప్తాం మేడం.
చెప్పాక
944 17 17 494
17 17 494. మళ్ళీ ఒకసారి చెప్పాక
1 944 17 17 494 4.
944 17 17 494. మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఒకవేళ 100 200 ఇట్లా ఆర్డర్ కావాలంటే ఈ అక్క వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
సరే పంపించండి.
మీరు మీకు కావాలనుకుంటే దానికి ముందు ఒక 10-15 రోజుల ముందు మీరు ఆర్డర్ ఇచ్చుకుంటే కంపల్సరిగా వీళ్ళు తయారు చేసి మీకు మాల్ని అయితే అందిస్తారని అక్క అయితే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా హెల్ప్ చేయాల్సి అని మీకు ఉంటే ఖచ్చితంగా వీళ్ళకైతే ఆర్డర్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
నమస్కారం అమ్మ.
ఆర్డర్ ఇయ్యమని చెప్పు మళ్ళీ మళ్ళీ.
ఆర్డర్ ఇవ్వండి అమ్మ. నమస్కారము. మేము తయారు చేసిన కోసి ఇక్కడనే
సరే.
కుండలు కూడా వాడాలి.